జనసేన అధినేత పవన్ కల్యాణ్ డిప్యూటీ సీఎంగా కీలక శాఖలను చూడబోతున్నారా అంటే జరుగుతున్న ప్రచారం అవునంటుంది. పవన్ ఈసారి ఎన్నికల్లో 21 సీట్లకు మొత్తం తన పార్టీ తరఫున గెలిపించుకున్నారు. బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి కూటమి విజయానికి ఆయువు పట్టుగా మారాడు పవన్ కల్యాణ్. చంద్రబాబు సైతం ఆయన పట్ల పూర్తి అభిమానం కనబరుస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోవడమే కాకుండా బీజేపీతో కూడా పొత్తు కలపడంలో పవన్ కల్యాణ్ కీలక పాత్ర పోషించాడు. ఏకంగా 3 నుంచి 4 సీట్లను త్యాగం చేసి 21 సీట్లకు పరిమితమయ్యి ఇక్కడ కూటమి ఆంధ్రప్రదేశ్లో జెండా పాతేలాగా చాలా కీలకమైన వెన్నుదన్నులను అందించాడు. అదే సమయంలో యువత మొత్తం పవన్ కోసం ఊగిపోయే నేపథ్యంలో ఉంది. ఇలా అన్నీ కలిసి కూటమి పరంగా గెలుపు సాధించడంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక్క క్రేజ్ని చూస్తే ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖతో కూడిన ఉప మంత్రి పదవిని ఎంచుకునేందుకు పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నాడని పవన్ కళ్యాణ్ జనసేన నేతలు కూడా ఇదే ఆకాంక్షిస్తున్నట్టు అర్థమవుతుంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్కి కూటమి ప్రభుత్వంలో అయితే సముచితమైన స్థానం ఇస్తారని ఇప్పటికే అర్థమైపోతుంది అనమాట. మరి త్వరలోనే మనం ఈ యొక్క విషయాన్ని చూడబోతున్నాం.